మన హైదరాబాద్ కి దగ్గరలో కొన్ని వందల సంవత్సరాల క్రితం ఒక గుట్ట పైన గుహల్లో స్వయంభూగా వెలిసిన గట్టు మైసమ్మ తల్లి ఆలయం ఉంది. ఇంకా ఇక్కడే ఒక స్వరంగ మార్గం ద్వారా వెళ్లి గుహ లోపల అమ్మవారిని దర్శించుకోవచ్చు. ఈ ఆలయం హైదరాబాద్ నుంచి జస్ట్ 26 కిలోమీటర్స్ దూరంలో ఉన్న ఘట్కేసర్ లో ఉంటుంది. అండ్ ఈ ప్లేస్ లో గట్టు మైసమ్మ తల్లి ఆలయం ఉంది కాబట్టి ఈ ఊరికి ఘట్కేసర్ అనే పేరు వచ్చింది. అయితే ఈ గట్టు మైసమ్మ తల్లి ఆలయం గుట్ట పైన ఉంటుంది. సో గుట్ట పైకి వెళ్ళడానికి మనం చాలా మెట్లు ఎక్కి వెళ్ళాలి. సో ఈ మెట్ల మార్గంలోనే మనకి గట్టు మైసమ్మ తల్లి, మహంకాళి, కడకలమ్మ అమ్మవార్లు మనకి దర్శనమిస్తారు. ఇంకా ఇక్కడ నుంచి పైకి వెళితే రెండు బండరాల మధ్యలో ఇక్కడ స్వయంభూగా వెలిసిన గట్టు మైసమ్మ తల్లి అమ్మవారు దర్శనమిస్తారు. ఇంకా ఇక్కడ నుంచి ముందుకు వెళితే మనకు ఒక స్వరంగ మార్గం కనిపిస్తుంది. ఈ స్వరంగ మార్గం గుండా లోపలికి వెళితే మనం స్టార్టింగ్ లో ఒక అమ్మవారిని, ఇంకా లాస్ట్ లో ఇంకొక అమ్మవారిని గుహ లోపలనే దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ ప్రతి సంవత్సరం జనవరి మంత్ లో చాలా అంగరంగ వైభవంగా జాతర ఇంకా బోనాలు జరుగుతాయి. సో ప్రజెంట్ ఇప్పుడు కూడా ఈ గట్టు మైసమ్మ తల్లి జాతర స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ జాతర టైంలోనే కాకుండా ప్రతి ఆదివారం చాలా మంది భక్తులు ఇక్కడికి వచ్చి బోనాలు తీస్తారు. ఇంకా చాలా మంది భక్తులు ఇక్కడే వండుకొని తింటారు. సో మీరు హైదరాబాద్ లో ఉంటే ఈ ఆలయాన్ని తప్పకుండా విజిట్ చేయండి. అట్లనే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికి కూడా షేర్ చేయండి.